ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక మినిస్టర్గా ఉండి, ఇందాక చాలా మంది చెప్పినట్లు మామూలుగా అయితే ప్రభుత్వం వైపు నుంచి కొద్దిగా అలాట్మెంట్ చేయటం, ఇంకోటి చేయటం, ఇంకోటి చేయటం చేస్తారు. అలా కాకుండా సొంత- తన సొంత డబ్బులు తీసి తీసి ఈరోజు ఖర్చు చేయటం అనేది, ప్రతి పంచాయతీకి కూడా ఒక లక్ష రూపాయలు ఇవ్వడం అనేది అందరం కూడా ఆహ్వానించవలసిన పరిణామం. ఇది మిగతా వారికి కూడా ఒక స్ఫూర్తిదాయకంగా, మిగతా వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసే విధంగా, ఇప్పుడు రాష్ట్రం మొత్తం మీద కూడా ఈ వరదల సమ స- వరదలు వచ్చిన తర్వాత ఇంతమంది ముందుకు వచ్చి, స్వచ్ఛందంగా వచ్చి ఈ వరదల నుంచి ప్రజల్ని, అలాగే విజయవాడ మిగతా పరిసర ప్రాంతాలని కూడా బాగు చేయాలి అని చెప్పి చాలా మంది వచ్చి సీఎంఆర్ సీఎం రిలీఫ్ ఫండ్కి డొనేట్ చేస్తూ ఉన్నారంటే, పవన్ కళ్యాణ్ గారు ఒక దారి చూపించారు కాబట్టి ఆ దారిలో నడుస్తూ వారు కూడా చేయటం జరుగుతూ ఉంది. అయితే. గడిచిన